భారతదేశ వ్యాప్తంగానైతే ఏదైతే డీలిమిటేషన్ అనేది ఉన్నదో మరి దక్షిణ వైపు ఉన్నటువంటి ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో పూర్తి మొత్తంలో ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు వ్యతిరేకిస్తున్నారు. మరి డీలిమిటేషన్ ద్వారా దక్షిణాది రాష్ట్రాలకు ఎందుకు అన్యాయం జరుగుతుంది? మరి ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రాష్ట్రాలకు చెందినటువంటి నేతలే దాన్ని అద్దని అంటున్నారు? మరి ఉత్తర వైపు ఉన్నటువంటి రాష్ట్రాలు ఎందుకు వాటి మీద మాట్లాడట్లేదు? మరి దీని మీద జాతీయ పార్టీలకు సంబంధించి నేతలు ఇప్పటి వరకు పూర్తి మొత్తంలో దీని గురించి మాట్లాడిన సందర్భాలు ఏం లేవు. మరి ఎందుకు డీలిమిటేషన్ అంటే ఏంటిది? మరి డీలిమిటేషన్ వల్ల ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పంజాబ్ రాష్ట్రం సంబంధించిన నేతలు కూడా మరి డిలిమిటేషన్ అనేది చేయొద్దు, ఖచ్చితంగా దీనివల్లనైతే మాకు పెద్ద ఎత్తున నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి అని చాలా పెద్ద ఎత్తున అయితే మరి వీళ్ళు జేసీ ఏర్పడారు. ఈ మధ్య కాలంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూడా నిర్వహించారు. ఖచ్చితంగా దాన్ని అడ్డుకుంటామని కూడా ఆ సభ ద్వారాగా అయితే వాళ్ళు ఒక ప్రకటన అయితే చేశారు. మరి డిలిమిటేషన్ అంటే ఏంది, దీనివల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటిది రాష్ట్రాలకు అని అయితే ఒక చర్చ నడుస్తుంది. మరి వాస్తవంగా ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగానైతే మరి వార్తాపత్రికలకు సంబంధించి మరి డిలిమిటేషన్ అనేది మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉంది. మరి దీని మీద మాట్లాడుతుందా లేకపోతే మౌనంగా ఉంటుందా? మరి నిన్న చూసాం మనం ఏదైతే చెన్నైలో జరిగినటువంటి మీటింగ్కు తెలంగాణకు చెందినటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం సంబంధించి డీకే శివకుమార్ కాంగ్రెస్ నేత కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కూడా ఆయన కూడా పాల్గొన్నారు. మరి ఇప్పటి వరకు సోనియా గాంధీ కూడా దీని మీద పటిష్టమైన ప్రకటన ఏం చేయలేదు. మరి వాస్తవంగా దీనికి కట్టుబడి ఉంటారా, డీలిమిటేషన్ వద్దంటారా, లేకపోతే డీలిమిటేషన్ చేయాలంటారా? ఎందుకంటే సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇతర ముఖ్య నేతలు కూడా చాలామంది కూడా అటు ఉత్తర దేశాలకు సంబంధించి ఉత్తర రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతలు ఎక్కువ మంది ఉన్నారు కాంగ్రెస్లో. మరి కాంగ్రెస్ పూర్తి మొత్తంలో దీని మీద డీలిమిటేషన్ చేయాలంటారా వద్దంటారా అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మన తెలంగాణ రాష్ట్రం సంబంధించి మరి ఎట్లున్నది, దేశం మొత్తం ఏం మాట్లాడుకుంటున్నది డీలిమిటేషన్ గురించి, మరి దీనివల్ల ప్రజలకు దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి నష్టం చేకూరబోతుందని అయితే ఒకసారి మాట్లాడదాం. ఇక డీలిమిటేషన్ సౌత్ లిమిటేషనే, వివక్ష పూరితతో దక్షిణాదికి నష్టమన్న జేఏసీ, దక్షిణాది ప్రాతినిధ్యం తగ్గుతుందన్న స్టాలిన్, ఆదాయంలో అధిక వాటా సౌత్దే, కానీ డిలిమిటేషన్తో మనకు అన్యాయం అంటూ కేటీఆర్ అయితే చెప్పిరు. ఇక డిలిమిటేషన్పై బీజేపీని అడ్డుకోవాలి రేవంత్ రెడ్డి. చెన్నైలో ముగిసిన సౌత్ రాష్ట్రాల జేఏసీ మీటింగ్ రెండవ సమావేశానికి వేదిక కానున్న హైదరాబాద్. ఇక నిన్న ఏదైతే తమిళనాడు వేదిక, తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని చెన్నై వేదికగానైతే ఇటు ఏదైతే స్టాలిన్ కావచ్చు, స్టాలిన్కి సంబంధించిన డిఎంకే పార్టీ కావచ్చు, వివిధ పార్టీలు ఏది తెలంగాణకు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కర్ణాటకకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీలతో పాటు ఇతర రాష్ట్రాల్లో దక్షిణం వైపు ఉన్నటువంటి రాష్ట్రాల్లో నాయకులు అయితే నిన్న ఈ జేఏసీ మీటింగ్కి అయితే రౌండ్ టేబుల్ సమావేశానికి అయితే హాజరయ్యారు. మరి అక్కడి నుంచి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ కూడా అల్టిమేటం జారీ చేసే ప్రయత్నం చేసిర్రు. ఇక అక్కడ మొదటి మీటింగ్ జరిగితే హైదరాబాద్లో రానున్న రోజుల్లో హైదరాబాద్లో కూడా ఒక వేదిక ఏర్పాటు చేసి ఇక్కడ కూడా మీటింగ్ ఏర్పాటు చేయనున్నట్లయితే అక్కడ ప్రకటించారు. ఇక దీనికి సంబంధించింది ఏంటంటే మరి ఆదాయం మేము ఎక్కువ మేము కడుతున్నాం, దాని ఏదైతే ఆదాయం సంబంధించి లాభాలేమో ఉత్తరం వైపు ఉన్నటువంటి రాష్ట్రాలు అంటే బీహార్ కావచ్చు, యూపీ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కొన్ని రాష్ట్రాలు ఒరిస్సా రాష్ట్రాలు కావచ్చు, అలాంటి రాష్ట్రాలకే ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తున్నారు. మరి దక్షిణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎందుకు బడ్జెట్ కేటాయించలేరు, పన్నులే మేము కట్టాలి, వాళ్ళకేమో గవర్నమెంట్ ఏమో డబ్బులు వాళ్ళకి ఇస్తా అని కూడా ఒక చర్చ కూడా నడిచింది. ఇక ఈ డీలిమిటేషన్ అనేది ఒక సౌత్ వరకే లిమిటేషన్గా ఉంటుంది, అంటే సౌత్ వరకే నడుస్తుందా మరి లేకపోతే పక్కనే ఉన్నటువంటి ఏదైతే నార్త్ ఇండియాకి సంబంధించి రాష్ట్రాలు ఏవైతే ఉంటే అక్కడ కూడా పనిచేస్తానని కూడా చాలా వరకు నాయకులు ప్రశ్నలు వేసిరు. ఇక తమిళనాడు రాజధాని చెన్నై వేదికగా డిలిమిటేషన్పై సీఎం స్టాలిన్ అధ్యక్షతన అఖిలపక్షం సమావేశం నిర్వహించారు. దీనికి ఆయా దక్షిణాది రాష్ట్రాల నుంచి ప్రతినిధులు హాజరయ్యారు. సమావేశానికి హాజరైన ప్రతినిధుల పేర్లను ఇంగ్లీష్తో పాటు స్థానిక భాషల్లో నేమ్ ప్లేట్ పెట్టారు. ఇక తెలంగాణ నుంచి హాజరైన CM Revanth Reddy, BRS working president KTR పేర్లను తెలుగులో నేమ్ ప్లేట్పై ముద్రించారు. అదేవిధంగా కర్ణాటక, కేరళ, పంజాబ్ వచ్చిన ప్రతినిధులకు సైతం వారి స్థానిక భాషల్లో పేర్లను ముద్రించారు. అంటే ఇంకొక ప్రధానంగా నడిచేటువంటి చర్చ ఏంటంటే ఒకవేళ ఈ డీలిమిటేషన్ అనేది ఒకవేళ వస్తే సౌత్లో నార్త్లో ఉన్నటువంటి హిందీ భాషను మన సౌత్ ప్రాంతీయ భాషలు ఏవైతే ఉంటాయో, మాతృభాషలు ఏవైతే ఉంటాయో వాటికి నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. వాళ్ళ భాష ఏదైతే హిందీ భాష ఉన్నదో అంతా కూడా సౌత్ మీద రుద్దే ప్రయత్నం చేస్తారంటూ కూడా నిన్న అదే చెన్నై అంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఆరోపించారు. ఇక మొత్తానికి దానికి సంబంధించి మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సంబంధించి ఏదైతే రేవంత్ రెడ్డితో పాటు ఇతర కొద్దిమంది కాంగ్రెస్ నేతలు అయితే నిన్న ఆ రౌండ్ టేబుల్ సమావేశానికి అయితే హాజరయ్యారు. మరి సోనియా గాంధీకి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి దీని మీద ప్రకటన చేయలేదు. మరి డిలిమిటేషన్ అనేది వాళ్ళ ఆమోదయోగ్యం ఉంటుందా లేకపోతే దాన్ని వ్యతిరేకిస్తారా చట్టసభల్లో అనేది కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదు. మరి బీజేపీ పెట్టినటువంటి ఏదైతే డిలిమిటేషన్ అనేది ఉన్నదో దాన్ని వ్యతిరేకిస్తారా లేకపోతే కాలయాపన చేస్తారా, మరి ద్వంద్వ వైఖరి చేస్తారా అనే అంశాలు కూడా మరి ఒక వార్తనైతే చెక్కలు కొడుతుంది. ఇక డిలిమిటేషన్పై కాంగ్రెస్ double drama, south state కాంగ్రెస్కు డీలిమిటేషన్ వ్యతిరేకం, కాంగ్రెస్ అధిష్టానం మాత్రం తటస్థ వైఖరి. మల్ల గుల్లాలు పడుతున్న హస్తం నేతలు, దేశానికి 36% జీడిపి ఇస్తున్న సౌత్ స్టేట్స్, సౌత్కు జరుగుతున్న అన్యాయంపై మౌనం ఎందుకు? స్టాలిన్ మీటింగ్కు వెళ్ళిన కాంగ్రెస్ పాలిత ప్రతినిధులు, తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, కర్ణాటక నుంచి డీకే శివకుమార్ కూడా పాల్గొన్నారు. మరి ఇక్కడ ఒకసారి చూడవచ్చు, మన భారతదేశంలో మరి వాస్తవంగా ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి, కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఇండియాగా ఉన్న ఇండియా పార్టీ, ఇండియా కూటమికి సంబంధించి కాంగ్రెస్ నేతలు, అది గతంలో చేసినటువంటి అధినేత్రి సోనియా గాంధీ, అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు సీనియర్ లీడర్ కాంగ్రెస్ సంబంధించి, అదేవిధంగా చూసుకుంటే కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఇప్పటి వరకు దాని మీద మరి ఎలాంటి ప్రకటన చేయలేదు, కేవలం మౌనంగానే ఉంటున్నారు. మరి రాహుల్ గాంధీ కూడా తెలంగాణ గురించి గంటల తరబడి మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ దీని మీద ఎందుకు మరి మౌన పాత్ర వహిస్తున్నాడు? మరి సౌత్ స్టేట్కి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎలా అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సౌత్ అంటే సౌత్ సైడ్ ఎక్కువ వాళ్ళకి పట్టు ఉంటుంది. అంటే ఇప్పుడు చూసుకుంటే తెలంగాణకు సంబంధించి కావచ్చు, కర్ణాటకకు సంబంధించి కావచ్చు, చెన్నైలో కొంత ప్రాంతాలు, అదేవిధంగా కేరళలో కూడా వాళ్ళ ఏదైతే రాహుల్ గాంధీ సోదరి ప్రియాంక గాంధీ కూడా, అంటే ప్రియాంక గాంధీ కూడా అక్కడ గెలుపొందింది. మరి ఇంత వాళ్ళకు పట్టున్న ప్రాంతాలు సౌత్లో కూడా ఇప్పటి వరకు మరి వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మౌనంగా ఉంటున్నారని అయితే ఒక ఆసక్తికరమైన వాతావరణం నెలకొన్నది. మరి వీళ్ళు ఎందుకు డబుల్ స్టాండర్డ్ తీసుకుంటున్నారు, దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు? మరి ఇక్కడ చూస్తే మనం ఒకసారి మాట్లాడాలి. ఇక్కడ ఒకసారి మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ డీకే శివకుమార్ అంటే ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఈయన ఇది కర్ణాటక చెందినటువంటి ఏదైతే ఉప ముఖ్యమంత్రి, అంటే ఒకసారి చూద్దాం. ఈయన డీకే శివకుమార్ ఈయన కర్ణాటక చెందినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఈయన మన తెలంగాణకు చెందినటువంటి ముఖ్యమంత్రి, ఈ పక్కనున్న ఆయన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. ఈయన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు ఈ ఫోటోలో. మరి ఇక్కడ సౌత్కు సంబంధించినటువంటి రెండు రాష్ట్రాల ముఖ్య నేతలు ఆ సమావేశంలో పాల్గొన్నారు. మరి సోనియా గాంధీ ఆ గట్టి బలం ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు, అంటే వాస్తవంగా ఒక కేరళలో ఎప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీలే ఉంటాయి, చెన్నైలో చూసుకుంటే అన్న డిఎంకే కావచ్చు, డిఎంకే రెండు పార్టీలే పోటీ పడుతుంటే ఏది పోటీ ఏది ఉన్నా కూడా అధికారంలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే స్టాలిన్కి సంబంధించిన పార్టీ కూడా గతంలో యూపీఏ సర్కారుకు వాళ్ళు అనుకూలంగా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సోనియా గాంధీ ఇప్పటి వరకు మాట్లాడకపోవడం కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు ఇప్పటి వరకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వలేదు. అదేవిధంగా చూసుకుంటే కేరళకు సంబంధించినటువంటి ఎంపీ ప్రియాంక గాంధీ కూడా ఇప్పటి వరకు నోరు మెదిపోవడం పైన అయితే ఇక సౌత్ స్టేట్లో ఉన్నటువంటి ప్రజలు వాపోతున్న పరిస్థితి. ఇక మరి దీంతో జరిగేటువంటి నష్టాలు ఏంది మరి తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాలకు కావచ్చు? అసలు వాస్తవంగా ఈ డీలిమిటేషన్ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు ఎలాంటి నష్టాలు చేకూరబోతాయంటే ఒకటి చెప్పుకోవచ్చు, పార్లమెంట్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా తగ్గించి కుదించే అవకాశాలు ఉంటాయి. మరి ఎట్లా కుదిస్తారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏదైతే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏమైందంటే చాలా వరకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఖచ్చితంగా చేసుకోవాలని అయితే ప్రభుత్వం ఆ రోజు అయితే ఒక జీవో విడుదల చేసింది. మరి ఎక్కువ శాతం ఎక్కువ మోతాదులో కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆ సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎక్కువ మోతాదులో ఆ రోజు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకున్నారు. ఆ రోజు గవర్నమెంట్ కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, ఇద్దరు పిల్లలే ఉండాలి, లేకపోతే ఒక్కరే ఉండాలి, ముగ్గురు వద్దనైతే పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చింది. మరి చాలామంది కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఆ రోజు చేసుకున్నారు. ఆ నేపథ్యంలో ఈరోజు అయితే జనాభా మాత్రం ఏదైతే నార్త్లో కంటే సౌత్లో చాలా వరకు డిలే పడిపోయిన పరిస్థితి. అంటే మనం చూసుకుంటే చాలా చోట్లలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క అబ్బాయో లేకపోతే ఇద్దరు పిల్లలే ఉంటారు. చాలా చోట్ల ఇద్దరు పిల్లలు, ఇక ఎక్కువ శాతం అంటే చాలా చాలా తక్కువ శాతంలోనైతే ముగ్గురు పిల్లలు ఉంటారు. మరి ఇంత దారుణంగా ఎట్లా అంటే జనాభా ప్రాతిపాదికన ఒకవేళ కనుక రేపు పార్లమెంట్ స్థానాలు అనేటివి నిర్ణయిస్తే, ఒకవేళ డిలిమిటేషన్ కనుక జరిగితే పెద్ద ఎత్తున నష్టపోయేది మాత్రం ఈ సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాలు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు చేసినటువంటి ఏదైతే జీవో ఉందో ఆ జీవో వల్ల చాలా వరకు కుటుంబాలు కూడా నియంత్రణ ఆపరేషన్ చేసుకునే ఆ రోజు దానివల్ల జనాభా కూడా మొత్తం డిలవడిపోయింది, జనాభా కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇక వీళ్ళు ఏదైతే ఆ రోజు ఇందిరాగాంధీ చేపట్టినటువంటి ఏదైతే జీవో ఉందో దానివల్లనైతే వాళ్ళు పాటించక వాళ్ళు ఒక్క ఇంట్లో ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరు, ఒక్కొక్క ఇంట్లో 11 మంది పిల్లలు కూడా ఉంటారు నార్త్ సైడ్. ఇప్పుడు మనం ఎటు గుజరాత్ వెళ్ళినా అటు చూసుకుంటే మనం ఇంకా ఇంకా డీప్గా వెళ్తే యూపీలో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, మనలాగా ఒక్కరు ఇద్దరు పిల్లలు ఉంటారు అటు సైడ్. ఒక్క ఇంట్లో ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు, ఇక గరిష్టంగా 10 మంది 12 మంది ఉంటారు, కనిష్టంగా ముగ్గురు నలుగురు ప్రతి ఫ్యామిలీలో ఉంటారు. సో వాళ్ళ జనాభా మొత్తం కూడా ఎక్కువ ఉంటుంది, మన సైడ్ జనాభా మొత్తం కూడా తక్కువ ఉంటుంది. ఆ ఒకవేళ జనాభా ప్రాతిపదికన కనుక ఒకవేళ తీసుకుంటే ఈరోజు నష్టపోయేది మొత్తం కూడా సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాలే. సో వాళ్ళు ఏమంటున్నారంటే సౌత్లో ఉన్నటువంటి నాయకులు ఏమంటున్నారంటే ఒకవేళ ఈ డిలిమిటేషన్ అనేది తెస్తే ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన అసెంబ్లీ సీట్లు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పార్లమెంట్ స్థానాలు కావచ్చు, మరి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కేరళలో కావచ్చు, ఈ రాష్ట్రాలు మొత్తం కూడా కుదించేటువంటి అవకాశాలు ఉంటే పార్లమెంట్ స్థానాల్లో బలాలు కూడా మొత్తం బలం కూడా మొత్తం కూడా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా జనాభా ఎక్కువ ఉండడం వల్ల అక్కడ స్థానాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో రేపటి రోజున నార్త్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాలు బిల్లు పాస్ చేసుకోవాలంటే వాళ్ళ ఎంపీలంతా ఏకగ్రీవంగా వాళ్ళు ఆమోదించుకునే అవకాశాలు వెసులుబాటు ఉంటుంది. మన సైడ్ తక్కువ ఉండడం వల్ల కూడా ఏదైనా బిల్లు ప్రవేశపెడితే వ్యతిరేకించేటువంటి పరిస్థితులు కూడా ఉండే. సో రేపటి రోజున మొత్తం కూడా నార్త్ సైడే ఎక్కువ బలం పుంజుకుంటుంది కాబట్టి ఇలాంటి నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కేరళలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఈ రాష్ట్రాల్లో కూడా పూర్తి మొత్తంలో హిందీ యూనివర్సిటీలు నెలకొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దీన్ని కూడా చాలా వరకు మనం చాలా సందర్భాల్లో కూడా చూస్తూ ఉంటాం. ఇక తమిళనాడులో అయితే వాళ్ళు ఏ విధంగా కూడా హిందీని యాక్సెప్ట్ చేయరు, కేరళ కూడా చాలా చోట్ల కూడా హిందీ యాక్సెప్ట్ చేయరు. ఏమని ఉంటే హైదరాబాద్ నగరంలో మాత్రమే ఎక్కువ శాతం అయితే హిందీ వచ్చి ఉంటుంది. హిందీని యాక్సెప్ట్ చేసేది కేవలం హిందీ హైదరాబాద్ నగరంలోనే, మిగతా ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయరు. ఇది వాస్తవంగా అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఒకవేళ కనుక రేపు కనుక ఇప్పుడు స్టాలిన్ ఏమంటున్నాడంటే, ఒకవేళ వాళ్ళ ప్రాబల్యం కనుక పెరిగితే రేపటి రోజున హిందీని కూడా మన మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. సో మనం జాగ్రత్తగా ఉండి దీన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేద్దామని అయితే స్టాలిన్ అంటున్నారు. మరో పక్క చూసుకుంటే బీజేపీ పార్టీ చెందినటువంటి నేతలు ఈ డీలిమిటేషన్ అనేది ఇప్పటి వరకు కూడా మేము ఎక్కడ కూడా అధికారికంగా ప్రకటించలే, దాని గురించి ఎక్కడ కూడా బయటికి రాలే. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నేతలే ఇట్లా చేస్తున్నారని వీళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఏం చెప్తున్నారంటే, మాకు జీవో ప్రకారంగా ఎలాంటి ఇబ్బందులు చేపట్టాం, ఖచ్చితంగా స్థానాలు ఏవైతుంటే అవి కుదించాం అని మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అని అయితే ఇక్కడ ఉన్నట్టు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా చెప్పారు. మరి వాస్తవంగా వీళ్ళు మాటలు చెప్పుడు కాదు, తెలంగాణకు ఎలాంటి నష్టం జరగది, దక్షిణాది రాష్ట్రాలకు కూడా ఎలాంటి నష్టం జరగదు అని వీళ్ళు నామమాత్రంగా ఎప్పుడు కాదు. ఏదైనా ఇస్తే జీవో మీద మరి మీకు జనాభా ప్రతిపాదికన మేము పార్లమెంట్ స్థానాలను కుదించాం, అదేవిధంగా ఎలాంటి నష్టం జరగదు, మేము ఏదైతే బడ్జెట్ మొత్తం కూడా అటు అలికేట్ చేయం, సమాంతరంగా దక్షిణాది రాష్ట్రాలకు కూడా సమాంతరంగా పంచిపెడతామని వాళ్ళు ఒక జీవో ఆర్డర్ చేసి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెస్తే ఖచ్చితంగా లాభం జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ ఏదో నామమాత్రంగా ఇష్టం ఉన్నట్టు డీలిమిటేషన్ చేస్తే దాన్ని కాంగ్రెస్ కూడా కళ్ళు మూసుకున్నట్టు చూస్తే మాత్రం చాలా పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయని అయితే నిన్న అన్న డిఎంకే సంబంధించి చెన్నై అంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అయితే సమావేశంలో చెప్పడం జరిగింది. ఇక మొత్తాన్ని చూసుకుంటే ఇక డీలిమిటేషన్ అంటే వ్యవస్థ అంటే ఇక ఇట్లుంటుంది. మరి డీలిమిటేషన్ జరగడం వల్ల సౌత్ రాష్ట్రాలకు సంబంధించి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశం ఉందంటూ కూడా చాలా పెద్ద ఎత్తున అయితే మరి ఇటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా అన్నా డిఎంకే కావచ్చు, కేరళకు సంబంధించిన కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే పంజాబ్ చెందినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కూడా వాళ్ళైతే వ్యతిరేకిస్తున్నారు.